అన్నా రంగన్న ఒక్క చుట్టూ అతను గుర్తు చేయన్న మళ్ళీనా?
ఆయన చెప్పడంటలే, వద్దంటలే, నాకు వద్దంటలే.
చూసావా? అంటే ఐఫోన్ కొన.
ఐఫోన్ ఎందుకు బొక్క అని.
దుర్గా గారు మీరు ఎలా ఉన్నారు? తిన్నారా అండి మాటలో?
నేను దాని గురించి వచ్చింది ఇప్పుడు గొడవ, మళ్ళా తిన్నారని అడుగుతారా?
అయ్యే అవుతుంది. మళ్ళీ మొదలుకొచ్చారు ఎవరు?
ఇది మాటలు చెప్పింది ఎందుకు? భోజనం. శుభోదయం లక్ష్మి గారు. హాయ్ అండి, హాయ్. చెప్పండి.
దుర్ దుర్గా గారు.
మేము మొదలు పడితే
తీసుకో తీసుకో దుర్గా, ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే తీసుకో.
ఆ, పొద్దు పొద్దు
లేదు, వస్తా పెట్టలేదు.
పొద్దు పొద్దున ఏంటి గోల పందెం గోల అంట ఎవరో. పులి.
ఎక్కడ పెట్టారు? పెట్టలేదు.
పొద్దు పొద్దున ఏంటి గోల పందెం గోల అంట ఎవరో ఇది.
పొద్దున్నే పొద్దు పొద్దున్న ఏంటి గోల పందెం
కొత్త కొత్త ఎందుకు పంచేదని
పందెం గోల.
గోల?
అర్థం కాల.
ఆ పందెం కాసారండి నా మీన. నా మీన ఒక తుని అమ్మాయి మీద పందెం కాస్తే ఎలాగుంటదంటే, ధర పుట్టిస్తా నీకు ధర పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి ధర పుట్టిస్తా.
ఇక్కడ
పట్టుకోదేం రా నాయనా ఇంకా.
ఇక్కడ బెజవాడ ఇక్కడ.
ఇక్కడ తుని నీది బెజవారైతే
మీరు మీరే పోండి, అక్కడక్కడ పోండి.
అదిరి బెదిరి దాక్కుండే టైప్ మాత్రం కాదు. భయం అంటే తెలియకపోయిన తునిలో పుట్టి పెరిగిందాన్ని, అది మాత్రం గుర్తుంచుకో.
ఉమ్, ఉమ్.
దుర్గా గారు బాగున్నారా? ఆరుగుంటున్నారు.
ఈరోజు డ్యూటీ లేదా?
రేపు సంక్రాంతి రేపు సంక్రాంతి పందెం కోళ్ళలో ఇడిచి పెడతాం బా నేను.
తుని అన్ తుని కంటే బెజవాడ దుర్గా దుర్గాదేవి చాలా పవర్.
ఆ, చూసారా? తుని కంటే బెజవాడ దుర్గాదేవి చాలా ఓవరంట.
ఆహా,
దుర్గా.
దుర్గాదేవి పవర్ ఎలాగుంటది అంటే నా పేరులోనే ఉంది కదా.